క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. రాజు రెండవ గ్రంథం 7వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ప్రవక్త అయిన ఎలీషా రాజుతో అంటున్నాడు, యెహోవా సెలవిస్తున్న మాట ఆలకించండి. రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమందు రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు రూపాయి ఒకటింటికి 2 మానికల యవలలు అమ్మబడును. అందుకు ఎవరి చేతి మీద రాజు ఆనుకుని ఉన్నాడో ఆ అధిపతి అంటాడు, యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచినా ఇలాగ జరుగుట సాధ్యమవుతుందా? అందుకు ఎలీషా ప్రవక్త అన్నాడు, నీవు దీన్ని చూస్తావు కానీ నీవు దీన్ని తినకుందువు అని. ఎందుకు ఈ మాటలు పలుకబడుతున్నాయి అంటే 6వ అధ్యాయంలో 24 నుండి 33 వచనాలు మనం చూడాలి. సిరియా రాజైనటువంటి బెన్హదదు షోమ్రోనును ముట్టడి వేశాడు గనక బహుకాలము ఆ విధంగా ముట్టడి వేయటాన్ని బట్టి ఆ సోమ్రోన్లో ఒక భయంకరమైనటువంటి కరువు కలిగింది. ఆ కరువు యొక్క తీవ్రత మనకు అర్థం కావటానికి 26వ వచనంలో రాజు అలాగా సంచరిస్తున్నప్పుడు పట్టణపు ప్రాకారం పైన సంచారం చేస్తున్నటువంటి ఆ రాజును స్త్రీ చూచి, రాజుపైన నా ఏలినవాడ సహాయం చేయమని కేకలు వేస్తుంది. అయితే ఇజ్రాయేలు రాజు 27వ వచనంలో చెబుతున్న మాట చాలా అద్భుతకరమైన విషయం. యెహోవా నీకు సహాయం చేయనిది నేను ఎక్కడి నుండి నీకు సహాయం చేయదును? కళ్ళములో నుండి అయినను ద్రాక్ష గానుగలో నుండి అయినను దేనినైనను ఇచ్చి సహాయం చేయ వల్లపడదని చెబుతున్నాడు. పలు సందర్భాల్లో దేవుని యొక్క వాక్యం ఈ విధంగా మనకు హెచ్చరిక చేస్తూనే ఉంది. దావీదు కూడా అన్నాడు, నాకు సహాయం ఎక్కడి నుండి రాదు, కేవలం యెహోవా వల్లనే సహాయం కలుగుతుందని. ఒకవేళ మానవ సంబంధమైన ప్రయత్నాలు చేసినా దేవుడు అనుమతించకపోతే ఏ వైపున మనకు ద్వారం తెరవబడదు. ఒకవేళ దేవుడే ఆ విధంగా ఒక పనిష్మెంట్ మనకి ఇచ్చాడు అనుకోండి, సహాయం చేయకుండా ఆపేశాడు అనుకోండి, ఎన్ని ప్రయత్నాలు చేసినా లాభం లేదు. పైగా జరగబోయే నష్టం ఏంటంటే, యెషయా ప్రవక్త చాలా స్పష్టంగా ఆ యెషయా గ్రంథంలో 31వ అధ్యాయంలో ఒక మాట రాసి పెట్టాడు. యెహోవా తన చెయ్యి చాపగా సహాయము చేయువాడు జోగును, సహాయం పొందువాడు పడును, వారందరూ కూడి నాశనమగుదురు అని. అయితే ఎలాగూ సహాయం చేయలేను కానీ నీకు వచ్చినటువంటి ఆపద ఏంటి అని రాజు ఆ స్త్రీని అడుగుతున్నప్పుడు ఆ స్త్రీ అంటుంది, ఇదిగో మాకు తినేదానికి ఆహారం ఏమీ లేకపోగా ఇదిగో ఈ పొరుగు స్త్రీ మొదట నీ బిడ్డను వండి మనం తినేద్దాం, రేపటి దినాన నా బిడ్డను వండుకుని తినొచ్చని చెబితే మొదటగా నా బిడ్డను మేము వండి ఇద్దరం తిన్నాం, అయితే ఇప్పుడు తన బిడ్డను ఇవ్వమంటే ఇవ్వకుంది అని చెబుతుంది. ఈ మాటలు వినేదానికి ఎంత కఠినంగా ఉన్నాయో. ఇజ్రాయెల్ రాజు సైతం ఈ మాటలు విని వస్త్రాలు చింపుకున్నాడు. ఈ రాజులైన వారు దేవుని చిత్త ప్రకారం జీవించకుండా తప్పిదాలు చేస్తారు. వారిని గుణపరచడానికి దేవుడు ఏదైనా శత్రువు చేతికి అప్పగించినా, ఇలాగా విపత్తుల ద్వారా పాఠం నేర్పించిన ప్రవక్తల మీద తిరగబడతారు. ఆ కాలంలో ఆహాబు కూడా ఏమన్నాడు, ఏలియాను నీ చేతిలో నేను చిక్కబడుతున్నాను అంటున్నాడు. చిక్కబడుతున్నది ప్రవక్త చేతిలో కాదు, దేవుని చేతిలోనే. ఇటువంటి పరిస్థితుల మధ్యలో ప్రవక్త అయిన ఎలీషా ఈ మాట అన్నాడు. ఈ క్షామకాలమున గాడిద యొక్క తల 80 రూపాయలు, అంటే ఆ రోజుల్లో షెకెల్ అనేవారు కదా, అరపావు పావురపు రెట్ట 5 రూపాయలు. ఇటువంటి కరువు మధ్యలో ఎలీషా అంటున్న మాట ఏంటంటే, రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండి అంటున్నాడు. అందుకే ఇది ఎవరు అంటే ఈ మాట నమ్మశక్యంగా లేదు. ఎలాగున్న ఈ ప్రవచనం కార్యరూపం దాల్చిందో మనం చూద్దాం. 3వ వచనం నుండి 9 వచనాలు మనం గమనిస్తే ఇక్కడ నలుగురు కుష్ఠరోగులు మనకు కనబడుతున్నారు. సంఖ్యాకాండము 5వ అధ్యాయము 1-2 వచనాల ప్రకారము కుష్ఠవ్యాధి కలిగిన వాడు ఎవడైనా పాలెము వెలపడ నివసించాల్సిందే, వారెవరికి అనుమతి ఉండదు. పట్టణంలో క్షామం ఉంది కనుక ఇక పట్టణం బయటకు వచ్చి వీరికి దాన ధర్మాలు చేసే వాళ్ళు ఎవరున్నారు? కనుక వీరిలో వీరు మాట్లాడుకుంటున్నారు, మనం ఇక్కడే ఎందుకు కూర్చొని చావాలి, మనం పట్టణంలో ప్రవేశిద్దామంటే పట్టణంలో క్షామం ఉంది, పట్టణంలోకి వెళ్ళినా మరణిస్తాం, ఇలాగే కూర్చున్నా ఆహారం లేకుండా మరణిస్తాం. కనుక మనము సిరియనుల దండుపేటలోకి మనం వెళ్దాం. ఒకవేళ వారు మనల్ని బ్రతకనిస్తే బ్రతుకుదాం, లేకుంటే చంపేస్తే చంపుదామని అలా మాట్లాడుకొని తెగించి సంధ్య చీకటి యందు సిరియనుల దండుపేటలోనికి పోవాలని లేచి సిరియనుల దండు వెలపలి భాగమునద్దకు రాగా అతడు ఎవరునూ కనబడకపోయేరి. కారణమేమనగా యెహోవా రథముల ధ్వనియు గుర్రముల ధ్వనియు గొప్ప సమూహము ధ్వనియు ఆ సిరియనుల దండుకు వినపడినట్లుగా చేయగా వారు మన మీదికి వచ్చుటకై ఇజ్రాయేలు రాజు హిత్తీయుల రాజుకును ఐగుప్తుల రాజుకు బతిమిచ్చి ఉన్నాడని ఒకరితో ఒకరు చెప్పుకొని లేచి తమ గుడారములోనైనను గుర్రములోనైనను గాడిదలనైనను దండుపెట్టలో ఉన్నవి ఏది తీసుకొనకుండా ప్రాణం మాత్రం దక్కించుకుంటే సరిపోతుంది అన్నట్టుగా ఉన్న ఫలంగా పారిపోతున్నారు. నిజంగా యుద్ధము యెహోవాదే. ఒక్కొక్క సందర్భంలో ఒక ఆశ్చర్యకరమైన వింతైన యుద్ధాలు చూస్తాం. ఒక సందర్భంలో తన దూతను పంపుతాడు, ఒక సందర్భంలో వారి మీద మాటుగాలను ఏర్పాటు చేస్తాడు. అయితే దేవుడైన యెహోవా ఫరోతో చేసిన యుద్ధం నాకు జ్ఞాపకం వస్తుంది. నిర్గమకాండం 14వ అధ్యాయంలో 23, 24 వచనాలు మనం గమనిస్తే, అయితే వేకువజామున యెహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తుల దండు వైపు చూచి ఐగుప్తుల దండును కలవరపరిచి వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తులు అందరూ అనుకుంటున్నారు, ఇజ్రాయేళ్ళ ఎదుటి నుండి మనం పారిపోదాం, ఎందుకంటే యెహోవా వారి పక్షాన మనతో యుద్ధం చేస్తున్నాడు. మీరు కూడా అందరు నమ్మండి. రాజు 2వ గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనం ప్రకారము లోకంలో ఉన్న శత్రువు బలము కంటే మనతో ఉన్నవారు అధికులై ఉన్నారని. అలాగున్న దేవుని పిల్లలైన మీ ఎదుట ఉన్న శత్రువులు కూడా ఇలాగే పారిపోనట్లుగా ఆయన చేయగలడు. అయితే ఈ నలుగురు కుష్ఠరోగులు వెళ్ళారు. అక్కడ సిరియా వాళ్ళందరూ ఖాళీ చేసి పారిపోయారు, ఎవరు కనిపించలేదు. ఆ ఒక గుడారంలో జొరబడ్డారు, ఆ భోజన పానములు చేశారు, అక్కడున్న వెండి బంగారములు బట్టలు ఎత్తుకుని వెళ్ళి దాచుకున్నారు. తిరిగి వచ్చారు, మరొక గుడారంలో జొరబడి దాన్ని కూడా దోచుకున్నారు. ఆ తర్వాత వారిలో వారికి ఒక ఆలోచన వచ్చింది. అంటున్న మాట ఏంటంటే, మనము చేయునది మంచి పని కాదు. నేటి దినము శుభవర్తమానం గల దినము, మనము ఊరుకొనునేలా, తెల్లవారి వరకు మనం ఇచ్చట ఉండిన ఎడల ఏదైనా ఒక అపాయం మనకు సంభవించును కనుక మనం వెళ్ళి రాజు ఇంటి వారితో సంగతి తెలియజెప్పుదుమని రండని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. మనం ఈ పాఠం ధ్యానిస్తుండగా మొదటిగా దేవుడు సహాయం చేయకపోతే ఎలాగో సహాయం దొరుకుతుంది అని ఒక మాట గుర్తుంచుకోండి. రెండవదిగా ప్రవక్త చెప్పిన తర్వాత ఆ అధిపతి నమ్మలేదు కదా. పరిస్థితుల వైపు కాక దేవుని వాగ్దానాల వైపు చూడండి. కొరింథీ 2వ పత్రిక 1:20లో ఆయన వాగ్దానములు ఎన్నైనను అవన్నీ అవును ఆమేన్ అన్నట్టుగానే ఉన్నాయి. అయితే ఇక మూడవ మాట ఏంటంటే, వీరు ప్రాణాలకు తెగించి సాహసించి వెళ్ళారు. దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని కల్లారా చూశారు. వారు అన్నపానములు పుచ్చుకున్నారు, కొంత ద్రవ్యం వారి కోసం సంపాదించుకున్నారు. అయితే స్వార్థము విడిచిపెట్టి ఈ శుభ సమాచారాన్ని మనము కరువులో అనుభవిస్తున్న మన రాజు ఇంటి వారికి చెప్పాలి అని వారు వెళ్ళి ఆ విధంగా వర్తమానం అందించారు. అది నమ్మకుండా ఒక ఐదుగురిని వేగువారిని పంపారు. అది నిజమని నిర్ధారించుకున్నారు. తిరిగి ఆ సైన్యమంత్రితో వెళ్ళి ఆ దండు అంతటినీ దోచుకున్నారు. ప్రవక్త చెప్పిన మాట అక్షరాల నెరవేర్చబడింది. ఆ అధిపతి నెరవేర్పును చూశాడు, కానీ ఆ తొక్కిసలాటలో చచ్చిపోయాడు. ముగింపుగా ఈ నలుగురు కుష్ఠరోగుల్లో ఉన్న ఒక మంచి కోణం ఏంటంటే షేరింగ్ the blessing అన్నమాట. సువార్తకు మించినటువంటి ఆశీర్వాదం ఏముంది? మత్తయి సువార్త 10వ అధ్యాయం 39వ వచనంలో ప్రభు అంటున్నాడు కదా, తన ప్రాణమును పోగొట్టుకొనగోరువాడు దాన్ని సంపాదించుకుంటాడు, తన ప్రాణాన్ని కాపాడుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకుంటాడు. సువార్త ప్రకటనలో ముందుకు సాగిపోతే ఎవరైనా మనల్ని చంపేస్తారేమో అంటే వీరు మాట్లాడుకున్నట్టుగా ఇక్కడున్న ఏదో ఒక రోజున మనం మరణిస్తాం కదా. కనుక ఈ శుభ సమాచారము తెలిసి కూడా మనము మౌనంగా ఉండడం ఇది మంచిది కాదు. ఇంకా కరువులో క్షామములో రక్షణ లేక ఉన్నటువంటి ఈ రాజు ఇల్లు, ఈ ప్రపంచమంతా ఆ రాజు ఇల్లే. ఖచ్చితంగా మన వర్తమానం చేరవేయాలి. అదే సమయంలో భౌతిక విషయాల్లో కూడా దేవుడు మిమ్మల్ని దీవించినప్పుడు అంతా మాదే అని అనుభవించకుండా సహాయం పొందే స్థితిలో ఉన్న వారిని కనుగొని వారికి చేయూతనివ్వండి. దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ ఆశీర్వాదంలో మీరు షేర్ చేయండి. ఈ నలుగురు కుష్ఠరోగులకు ఉన్నటువంటి అవగాహన ఈ రోజున క్రైస్తవ లోకములో అనేకుల యొక్క అక్కరలు తీర్చగలదేమో. ఇటువంటి విషయాల్లో దేవుని యొక్క ఆత్మ మిమ్మల్ని చక్కగా నడిపించాలని నా ప్రార్థన. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you. God bless you.